Tirupati జిల్లా కోట మండలం కోట విద్యానగర్ మార్గంలో ఆర్టీసీ బస్సుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. ఈ మార్గంలో ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి ఆర్టీసీ బస్సు రోడ్డు మార్జిన్లోని బురదలో కూరుకుపోయి కిందకి వాలిపోయింది. దీంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న ప్రయాణికులకు స్వల్ప గాయాలు కాగా సురక్షితంగా బయటకు తీశారు. పెను ప్రమాదం ప్రయాణికులకు తప్పింది. సమాచారం అందుకున్న పోలీసులు, స్థానికులు వెంటనే అప్రమత్తమై సంఘటన స్థలానికి చేరుకుని గాయపడిన వారిని కోట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
దిగబడిపోయింది.
రోడ్డు ఇటు ఇటు వచ్చాయండి పైకి. తినేటప్పుడు జారిపోయి గుంటలో పడిపోయింది. ఆ ఘాటు ఘాట్లోకి వచ్చేసి ఆటో వచ్చింది సార్, అది ఆటో వచ్చింది సార్, ఆటో వచ్చింది.
అర్థం కాదులే, వీళ్ళకి తప్పితే ఊరికి రాదు సమస్యలు.
సార్ దాని ఫోన్ జాగ్రత్త అదే పాట మాత్రమే పెట్టలేదంటే పాట మన ఫోన్ అంటే పెట్టేస్తే.
అందరూ వెళ్ళినారు సార్.